Welcome to T18 News. మన ఛానల్ మరణిస్తాం. జాతీయ రహదారి నిర్మాణంలో భూములు కోల్పోతున్న నిర్వాసితులకు అర్హతల ఆధారంగా సరైన పరిహారం అందించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. శనివారం మంథని మండలంలో పుట్టపాక గ్రామంలో భూ నిర్వాసితుల సమావేశంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ వరంగల్ మంచిర్యాల గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మాణానికి భూములు ఇచ్చిన రైతులకు సరైన పరిహారం అర్హతల ఆధారంగా అందాలని అన్నారు.
రైతులు అందించిన భూములలో ఉన్న బావులు, మోటార్, పైప్లైన్ పండ్లు, అటవీ చెట్లు మొదలగు నిర్మాణాలకు పరిహారం సరిగ్గా అందలేదని నిర్వాసితులు దరఖాస్తులు అందించారని కలెక్టర్ తెలిపారు. నిర్వాసితులు అందించిన ప్రతి దరఖాస్తును అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి అర్హతలు ఆధారంగా భూసేకరణ జరిగే భూములలో ఉన్న నిర్మాణాలకు సరైన విలువ చూపిస్తూ ప్రతిపాదనలు తయారు చేసి అందజేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. భూములు కోల్పోతున్న నిర్వాసితులకు భూమిలో ఉన్న ప్రతి నిర్మాణానికి ప్రభుత్వ నిబంధనల ప్రకారం పరిహారం అందజేసేలా చర్యలు తీసుకుంటామని, అధికారులు అందించే నివేదిక ప్రకారం జాతీయ రహదారులు సంస్థకు ప్రతిపాదనలు పంపి నిర్వాసితులకు పరిహారం అందజేస్తామని కలెక్టర్ తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ వెంట ఆర్డీఓ సురేష్, జిల్లా అటవీ శాఖ అధికారి శివయ్య, ఆర్ఎన్బి ఈఈ బావుసింగ్, హార్టికల్చర్ జిల్లా అధికారి జగన్మోహన్ రెడ్డి, తహసీల్దార్ కుమారస్వామి, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
10 గుంటలు అన్న కాడ 11 గుంటలు, 12 గుంటలు మిస్ అవుతుంది సార్.
సో ఇంతకుముందు చేసి మా సర్వేలతో చేసామండి. ఇప్పుడు ఫైనల్గా ఇది చేసేది వాళ్ళ శాటిలైట్ మ్యాప్తో, వాళ్ళ లాట్ లాంగ్తో సహా పెడుతున్నారు. ఇది ఫైనల్ ఫిక్సింగ్ అనమాట. ఆ రోజు చెప్పేటప్పుడు కూడా I think ఇక్కడ ఉన్న రామచంద్ర రెడ్డి అనుకుంటా, తను ఏమని చెప్పారంటే ఒక అటు ఇటు ఒక 1 ఫీట్ 1 గుంట ఎక్స్ట్రా ఉండొచ్చు అని చెప్పారు. ఇప్పుడు చేసేది ఫైనల్ అయిపోయింది. పేమెంట్ రాని వాళ్ళు మాత్రం వెయిట్ చేయొచ్చు. మిగతా వాళ్ళు మా స్టాఫ్ వస్తారు, సర్వే చేసేస్తారు. ఈ రోజు ఈవినింగ్ కల్లా మీ ఫైనల్ ఎస్టిమేట్స్ అనేవి చేస్తారు. తర్వాత మీ దగ్గర ఒక 5 మినిట్స్ కూర్చోండి, 5 మినిట్స్ కూర్చోండి. ఈ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఇస్తే ఆయన వెళ్ళిపోతారు కదా. ఆర్ఎంబి మీకు లిస్ట్ వచ్చింది కదండి.
సార్ ఇచ్చింది మన దగ్గర మొత్తం 41, 21 ఉంటుంది.
ఇప్పుడు ఈ 41 ఉన్నాయి. ఆర్డబ్ల్యూఎస్కి ఎంతమంది ఉన్నా చదివితే వాళ్ళందరూ
ఆర్డబ్ల్యూఎస్ అంటే బోర్లకు సంబంధించిన వాళ్ళ పేర్లు మోతే పాపిరెడ్డి.